విద్యా హక్కు చట్టంను మార్చిన, విద్యా హక్కు చట్టంను మార్చిన ప్రైవేట్ పుస్తకాలు అమ్మకూడదు. విద్యా హక్కు చట్టం వెంటనే, విద్యాశాఖ అధికారులు వెంటనే, విద్యాశాఖ అధికారులు వెంటనే ప్రైవేట్ పుస్తకాల దందాను విద్యాశాఖ అధికారి, విద్యాశాఖ అధికారులు కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాల మీద కార్పొరేట్ ప్రైవేట్ యాజమాన్యాల మీద చేయాలి. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి. విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి. విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. తీసుకోవాలి. కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాల మీద.
అందరికీ నమస్కారం. నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. కడప నగరంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట 3 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నాం. ఈ నిరాహార దీక్షకు ప్రధాన కారణం విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలని, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో, కాలేజీలలో ఎటువంటి వసతులు లేకుండా ఇరుకు బిల్డింగ్లలో విద్యను కొనసాగిస్తూ పిల్లలను సైకోలుగా తయారు చేస్తున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలు. అంతేకాకుండా విద్యను వ్యాపారంగా చేస్తూ నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలను అధిక ధరలకు అమ్ముతూ యూనిఫామ్లు, బూట్లు, బెల్ట్లు ఇవన్నీ వ్యాపారం చేయమని మీకు విద్యాశాఖ అధికారులు కానీ ప్రభుత్వం కానీ మీకు పర్మిషన్లు ఇచ్చారా అని మేము సూటిగా అడుగుతున్నాం. మరి దీనిపైన కలెక్టర్ కానీ, విద్యాశాఖ అధికారులు కానీ, DO కానీ మరి ఎందుకు స్పందించడం లేదు? అంటే వాళ్ళతో చీకటి ఒప్పందాలు చేసుకున్నారా? 5 సంవత్సరాలు విద్యాశాఖ అధికారిగా జిల్లాలో పనిచేస్తే వందల కోట్లు సంపాదిస్తున్నారు. మరి వీళ్ళపైన ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సేల్ ట్యాక్స్ కానీ, సిబిసిఐడి వాళ్ళు ఎంక్వైరీ వేయడం లేదు అని అడుగుతున్నాం. నీ వాటా ఎంత సార్ అని అడుగుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిఓలు, విద్యాశాఖ అధికారులు, సంబంధించినటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా ఏ రాష్ట్రంలో స్కూళ్ళు తెరిచినప్పటి నుంచి సంవత్సరం అంతా ఏ ఒక్క కేసు రాస్తున్నారా అని అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. యువతను కూడా ప్రశ్నించమని డిమాండ్ చేస్తున్నాం. మీ హక్కును మీరు కాపాడుకోవాలని అడుగుతున్నాం. విద్యార్థులకు ఒకటే చెప్తున్నాం, మీరు చదువు లక్షలు పెట్టి చదువుతున్నారు. గవర్నమెంట్ స్కూళ్ళల్లో, కాలేజీలలో సంవత్సరానికి 4-5 వేలు కాదు, అదే ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో 2.5 లక్షల దాకా అవుతుంది. ఏ కాలేజ్ అయినా ఏ స్కూల్ అయినా ప్రైవేటు ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. మరి నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్నటువంటి ఈ విద్యా వ్యాపారాన్ని అరికట్టలేమా? ఈ అరికట్టాలనే ఉద్దేశంతోనే నిరాహార దీక్ష చేస్తున్నాం. ఫీజులు కట్టలేక తల్లిదండ్రులు, కరెంటు బిల్లులు, ట్యాక్సులు కట్టలేక మధ్యతరగతి వాళ్ళు, కార్మికులు, చిన్న తప్ప పనులు చేసుకున్నటువంటి తాపీ మేస్త్రీలు, వీళ్ళందరూ మా పిల్లలు మంచి చదువులు చదవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మంచి ఉద్యోగాలు రావాలనుకుంటున్నారు. దానికి వీళ్ళు కష్టపడి ప్రైవేటు కార్పొరేట్ కళాశాలలను, పాఠశాలను పోషిస్తూ వాళ్ళు లక్షల కోట్లు గుమ్మరించుకుంటున్నారు ప్రతి ఏడాది. కడపలోనే 10,000 కోట్లు వ్యాపారం జరుగుతోంది. మరి దీంట్లో మీ విద్యాశాఖ అధికారుల వాటా ఎంత సార్ అని అడుగుతున్నాం. అంతేకాదు, పన్నులు కట్టలేక ప్రజలు ఆత్మహత్య చేసుకోవాలి, ఉద్యోగాలు లేక యువత ఆత్మహత్య చేసుకోవాలి, ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకోవాలి తప్ప, హక్కుల కోసం పోరాడిన యువకులు ఆత్మహత్య చేసుకోవాల్సిందే తప్ప, ఏ ఒక్క ఎమ్మెల్యే అప్పు అయిందని ఆత్మహత్య చేసుకున్నాడా? ఏ ఒక్క ఎంపీ అప్పు అయిందని ఆత్మహత్య చేసుకున్నాడా? ఏ ఒక్క సీఎం అప్పులైనాయని ఆత్మహత్యలు చేసుకున్నారా? ఏం చేసినా ప్రజలు సావాలనా? ప్రభుత్వాలు సావరా? మా ఓటేసుకొని అధికారం దక్కించుకొని మమ్మల్ని పట్టి జలగల్లా పీడిస్తున్న ఈ వ్యవస్థ నశించాలి, నిర్వీర్యం కావాలి, విద్యార్థులకు మంచి జరగాలి, మధ్యతరగతి వాళ్ళు మంచి చదువు అందాలి, మధ్యతరగతి వాళ్లకు, విద్యార్థులకు ఉద్యోగాలు రావాలి. కనుక వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలి అంటే విద్యా చట్టం అమలు కావాలి. ఈ విద్యా చట్టం అమలు చేస్తేనే ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలో విద్యను వ్యాపారం అరికట్టగలుగుతాం. ఇది అరికట్టగలిగితేనే నాణ్యమైన చదువు అందుతుంది. ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళతో బోధిస్తున్నారు ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలలో. అదే గవర్నమెంట్ కాలేజీలలో, స్కూళ్ళల్లో బీడీలు, బీఎస్సీలు ఏంటంటో చదివి పెద్ద పెద్ద డిగ్రీలు చదివి అనుభవజ్ఞులు చదివి చెప్తున్నారు. మరి వాళ్ళ పిల్లలు కూడా ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో ఎందుకు చదివిస్తున్నారు అని మేము సూటిగా అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. ప్రైవేట్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్లు కానీ లెక్చరర్లు కానీ మీ పిల్లలను మీరు పనిచేసే చోటే చదివించండి, లేకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోండి. విద్యాశాఖ అధికారులు మీ బిడ్డలు ఎక్కడ చదువుతున్నారు? విద్యను వ్యాపారంగా చేసి ప్రజలను దోపిడీ చేస్తున్నటువంటి మీ అందరికీ తగిన బుద్ధి చెప్తాం. అన్ని విద్యార్థి సంఘాలను, ప్రజా సంఘాలను కలుపుకొని, విద్యార్థులతో కలుపుకొని మా హక్కులను సాధించుకునేంత వరకు ఈ దీక్ష కొనసాగిస్తాం. ఒకవేళ మీరు మార్పు రాకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.